హలో గాయ్స్, ఇవాళ నేనైతే ఒక ప్లేస్కి అయితే వచ్చేసాను. ఈ ప్లేస్ ఏంటి అనేది ఏమైనా గెస్ చేయగలరా? ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకైతే చూడటతోటే ఐడియా అయితే వచ్చేస్తుంది. అలాగే న్యూ పీపుల్కి అయితే ఐడియా రావడం చాలా కష్టమే. మేము లంబసింగి అయితే వచ్చేసాం కదా, ఇక్కడ స్ట్రాబెర్రీ తోట అయితే ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుంది. అంటే మనం స్ట్రాబెర్రీ తోట అంటే ఇంకా ఆగుతామా? అస్సలు ఆగము కదా. సో అందుకని చెప్పేసి మేము కూడా అయితే వచ్చేసాం ఇక్కడికి. ఇక్కడ ఎంటర్ అవ్వటతోటే ఫస్ట్ అయితే నా కళ్ళకైతే పువ్వులే కనిపించాయి స్ట్రాబెర్రీస్ కన్నా. ఇక్కడ మనకి బంతి పూలు ఉన్నాయి. బంతి పూలు పక్కనే మనకి షో ప్లాంట్స్ కూడా అయితే ఉన్నాయి. షో ఫ్లవర్స్ మనం డెకరేషన్స్లో వాటిలో యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి ఇక్కడ చిన్న చిన్నవి ఇలాగా నార్లు పోసి, అలాగే చామంతులు, ఇలా కలర్స్ అన్నీ ఉన్నాయి. ఫ్లవర్స్ అన్నీ ఇటు సైడ్ అయితే పెట్టారు. చూడండి, ఫ్లవర్స్ అలా నిండుగా ఉంటే చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా ఉందో. మనకి ఆల్రెడీ చెట్ల పిచ్చోళ్ళం, ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఇంకా పెంచుకోవాలి, ఇంకా పెట్టుకోవాలి అని చెప్పేసి. నాకైతే ఇవి చూడటతోటే అదే అనిపించింది. చిన్న చిన్న నార్లు అయితే పోసుంచారు. అండ్ అలాగే ఇక్కడ వెరైటీ వెరైటీగా అయితే ప్లాంట్స్ కూడా అయితే ఉన్నాయి. మనకి ఇవేమేంటి అనేది మనకి ఐడియా లేదు, నాకైతే ఐడియా లేదు. సో ఇక్కడ కనుక్కుందామని చెప్పేసి కనుక్కుంటూ ఉన్నాను. ఇక్కడైతే మనకి స్ట్రాబెర్రీతో పాటు బ్రొకోలీ కూడా అయితే ఉంటుంది. వాటితో పాటు ఇప్పుడు నేను ఒక కొత్త ఫుడ్ ఐటమ్ని అయితే చూపిస్తున్నాను. అదేనండి జుక్నీ అంటారు వీటిని. చూసారు కదా, ఎల్లో కలర్లో మనకి కనిపిస్తూ ఉంది. ఈ ప్లాంట్ని అయితే జుక్నీ అని అయితే అంటారంట. ఇవి సేమ్ మనకి చూడటానికి ఎలా ఉన్నాయంటే మన బ్రింజల్ ఉంది కదా, సేమ్ చూడటానికి షేప్ కానీ ఏదైనా అలాగే ఉంది. బట్ కానీ వీటిని మనం కీరా ఇలాంటివన్నీ తింటూ ఉంటాం కదా, ఇక్కడ ఆ కీరా టైప్లో ఇవైతే ఉంటాయి. వీటిని జుక్నీ అని అయితే అంటారు. ఇది చూడటానికి కూడా చాలా కొత్తగా అయితే ఉంది. అలాగే ఆ నేమ్ కూడా డిఫరెంట్గా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదిగో చూసారు కదా, నేను చెప్పాను కదా బ్రింజల్ మన వంకాయ టైప్లో ఉంది, షేప్ అయితే సేమ్ అలాగే ఉంది. నేను ఇది నిజంగానే కొత్త అంటే బ్రింజల్లో వెరైటీ కలర్ ఏమో అని చెప్పి అనుకున్నాను, నాకు తెలియదు కాబట్టి. తర్వాత మనకి ఇక్కడ బ్రొకోలీ అయితే ఉన్నాయి. ఇది అయితే అందరికీ తెలిసిందే. ఇది అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు మెయిన్ ఇక్కడ దేనికోసం అయితే వచ్చామో అవైతే వచ్చేసాయి, స్ట్రాబెర్రీస్ అండి. నేను ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నప్పుడు గార్డెన్లో స్ట్రాబెర్రీస్ అయితే పెంచాము. అవి వీడియోస్ కూడా చేసి అయితే నేను మీకు పెట్టాను. గ్రూప్లో కొన్నాము, బయట గార్డెన్లో తీసుకొచ్చిన స్ట్రాబెర్రీ ప్లాంట్స్, మనకి ఇంట్లో కాయల్ని కూడా హార్వెస్ట్ చేస్తూ కూడా నేనైతే వ్లాగ్ అయితే చేసి పెట్టాను. బట్ కానీ స్ట్రాబెర్రీ తోటకి రావడం అయితే ఇదే first time. So I'm so excited. ఎందుకు అంటే ఈ స్ట్రాబెర్రీ తోటలో ఇలా ఇన్నిన్ని స్ట్రాబెర్రీస్ చూస్తే అసలు ఎవరికైనా కానీ ఆనందం వేరుగా ఉంటుంది కదా.
నేను ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ అయితే చూడండి అక్కడ చక్కగా వీడియోస్ అయితే తీసుకుంటున్నారు స్ట్రాబెర్రీస్ని. ఆయనకి స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసేసి ఫస్ట్ అయితే అసలు ఆ స్ట్రాబెర్రీ తోటలోకి వెళ్ళడంతోటే సైడ్ ఏం ప్లాంట్స్ ఉన్నాయి కూడా చూడకుండా ఫస్ట్ డైరెక్ట్ స్ట్రాబెర్రీస్ దగ్గరికే వెళ్ళారు. అలాగే మనకి ఇక్కడైతే డైరెక్ట్ స్ట్రాబెర్రీస్ని అయితే ఇక్కడే ఆర్గానిక్ స్ట్రాబెర్రీస్ అయితే అమ్ముతూ ఉంటారు. అండ్ అలాగే స్ట్రాబెర్రీస్తో జామ్ కూడా ప్రిపేర్ చేసి అయితే ఇక్కడ మనకైతే అమ్ముతారు. మేమైతే స్ట్రాబెర్రీస్ అండ్ అలాగే జామ్ కూడా తీసుకున్నాము. నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా అనిపించింది. మీలో ఈ ప్లేస్ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు లేదా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫస్ట్ అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అలాగే వీడియో చూడటమే కాకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం. Bye friends.